ఎంత రిటర్న్ కావాలి? చాలామందికి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ మీద రిటర్న్ కావాలని ఉంటుంది, కానీ ఎంత కావాలి తెలియదు. ఇది ఆశ్చర్యపోవాల్సిన విషయమే. నేనైతే పర్సనల్గా ఒక వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్స్ మీద yearly twenty twenty five percent లేదా three years average thirty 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 five percent కన్నా ఎక్కువగా ఉండాలని చెప్పి నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇన్ఫ్లేషన్కి అది అడ్జస్ట్ అయిపోతుంది కాబట్టి, ఇన్ఫ్లేషన్ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మధ్యలో ఉంది కాబట్టి మన యొక్క రిటర్న్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉండాలని చెప్పి నేనైతే చెప్తూ ఉంటాను. కానీ ఈ రోజుల్లో నేను ఒక సమస్యను చూస్తూ ఉన్నాను. ఎక్కడైతే రిటర్న్ ఎక్కువ వస్తుందో దాన్ని నమ్మడానికి చాలామంది ఇష్టపడరు. ఎక్కడైతే రిటర్న్ తక్కువ వస్తుందో ఆ ప్రోడక్ట్లో రిటర్న్ కావాలి రిటర్న్ కావాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. మరికొంతమంది రిటర్న్ రాని ప్రోడక్ట్లోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, అది మా ఇష్టం అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. సరే, ఎవరి ఇష్టం వాళ్ళు అన్నప్పుడు ఎంత రిటర్న్ కావాలని చెప్పేసి అడగడం కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ నేను ఒక ప్రాక్టికల్ జోక్ చెప్తాను, వినండి. ఒక ఫ్రెండ్ చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇక్కడ హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేసే బదులు నేను మా ఊర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే నాకు టూ త్రీ ఇయర్స్లో డబుల్ త్రిబుల్ అవుతూ ఉంటుంది. హైదరాబాద్లో ఏంటి ట్రెండ్స్ అనేది అంత అన్సర్టెంట్గా ఉంది, టూ త్రీ ఇయర్స్లో డబుల్ అవుతుందో లేదో తెలియట్లేదు, నేను ఎందుకు హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి తను చెప్పాడు. నేను ఒక ప్రీలాంచ్ బయింగ్ డీల్ ఉంది, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే రిస్క్ కొద్దిగా ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు టూ ఇయర్స్లో డబుల్ అవుతుందని చెప్పి చెప్పాను. అప్పుడు టూ ఇయర్స్లో డబుల్ చాలా అగ్రెసివ్ కదా, టూ ఇయర్స్లో రిటర్న్ ఎలా వస్తుంది అని చెప్పి తనే మళ్ళీ చెప్తాడు. ఇక్కడ మనం బిజినెస్ చేస్తున్నాం కాబట్టి రిటర్న్ వస్తుందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ ఎక్కడో వాళ్ళ సొంత ఊర్లో ఏ బిజినెస్ జరగకుండా జస్ట్ హైప్ ద్వారా పెరుగుతున్న రేట్ని తను యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ బిజినెస్ చేస్తే వచ్చిన లాభాన్ని తను యాక్సెప్ట్ చేయలేకపోతా ఉన్నాడు. సో ఇది కన్సిడరేషన్ చేయవలసిన పాయింట్. ఎందుకంటే ఈరోజు చాలామంది డెసిషన్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న పాయింట్ మీదకే పాజిటివ్గా మాట్లాడతాడు, వాడికి ఇంట్రెస్ట్ లేకపోతే దాని గురించి నెగిటివ్గానే మాట్లాడతాడు. అది ఈ రోజులో నేను చూస్తున్న ఒక ఇంపార్టెంట్ పాయింట్. మరోవైపు ట్రెండ్ అనేది ఎప్పటికప్పుడు మారుతుంది, ట్రెండ్కి తగ్గట్టుగా మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి నేను రిపీటెడ్గా చెప్తూ ఉంటా. కానీ చాలామంది దాన్ని పట్టించుకోరు. వాళ్ళకి ఆ సందర్భంలో వాళ్ళకి అది నచ్చితే చక్కగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. వాళ్ళకి దాని మీద రిటర్న్ ఎంత వస్తుందో కూడా తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి అప్పుడు నచ్చింది, లేకపోతే వాడి సరౌండింగ్లో అందరూ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేశారు కాబట్టి వీడికి ప్రెస్టీజ్ తగ్గో లేకపోతే ప్రెస్టీజ్ పెరుగో వీడు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు. అంతే తప్ప నెక్స్ట్ టూ ఇయర్స్లో ట్రెండ్స్ ఇలా ఉంటాయి, రిటర్న్ ఎంత వస్తుంది అని ఒక ఎస్టిమేషన్లో ఉండదు, పాడు లాంటివి ఏమీ ఉండవు. వీళ్ళకి వచ్చే డౌట్స్ కేవలం మాలాంటి అడ్వైజర్ దగ్గరికి వచ్చి అడ్డమైన క్వశ్చన్స్ అడగడం వరకే ఉంటుంది.